Hi friends, welcome back to my channel. ఈరోజు మేము ముందుకి ఒక మంచి రెసిపీతో వచ్చేసా. అదేంటంటే అల్లం నిల్వ పచ్చడి. అల్లం నిల్వ పచ్చడి పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. చాలా అన్నీ పర్ఫెక్ట్గా వేసుకుంటే అల్లం నిల్వ పచ్చడి చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, ముందుగా నేను ఒక పావు కిలో అల్లం ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిసేపు ఎండలో పెట్టుకున్నాను, ఒక 1 అవర్. తర్వాత ఒక 2 పెద్ద వెల్లుల్లిపాయలు రెబ్బలు ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత కొద్దిగా చింతపండు పొట్టు తీసేసి, ఆ తర్వాత బెల్లం, ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు. ఇప్పుడు ఇగోండి, ఈ గిన్నెతో కొలతలు తీసుకున్నాను. ఇప్పుడు నేను తీసుకున్నవి అల్లం ముక్కలు ఈ గిన్నె నిండా వచ్చాయన్నమాట. ఒక ఏదైనా మనం ఏ కొలతైనా తీసుకోవచ్చు, ఏ బౌల్ అయినా సరే. దానికి ఒక గిన్నెడు నిండా ముక్కలు అయ్యాయి అనుకోండి అల్లం ముక్కలు. ఆ తర్వాత దానికి ఆ గిన్నెకి హాఫ్ వచ్చేంత వరకు చింతపండు నారు తీసేయాలి, పొట్టు తీసేయాలి, నీట్గా ఉండాలి. చూడండి వీడియోలో చూపించే విధంగా ఇలా తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను బెల్లం ఒక గిన్నె సేమ్ అల్లం ఎన్ని ముక్కలు అయితే తీసుకున్నానో అంతనే బెల్లం కూడా వేసుకున్నాను. నేను కారం సరిపడంత, మనకు పొడి కారం ఉన్నా వేసుకోవచ్చు, నేను ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను అనమాట. పొడి కారం ఎలాగంటే ఒక గిన్నెడు ముక్కలు కాబట్టి హాఫ్ గిన్నె కారం వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇది ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఇలా ఇదే స్టైల్లో చేసుకుంటే మనకి ఒక 2-3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది అనమాట పచ్చడి. ఇగోండి, పాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక అల్లం ముక్కలు వేయించుకోవాలి. ఇదేంటంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వేయించుకుంటేనే మనకి పాడవ్వదన్నమాట. అల్లం పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. అందుకనే బాగా వేయించుకోవాలి. వేయించుకొని తీసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక గిన్నెలో మనం బెల్లం అయితే తీసుకున్నాం కదా, ఆ బెల్లంలో కొద్దిగా నీళ్ళు పోసుకొని సన్నని తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలన్నమాట. ఇది కొద్దిగా వాటర్ పోసుకొని అలా కలుపుతుంటే తొందరగా కరిగిపోతుంది. కొద్దిగా సన్నని తీగ పాకం చూడండి, వీడియోలో చూపించే విధంగా సన్నని తీగ పాకం వచ్చేటట్టు కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి బెల్లాన్ని. చూడండి, వీడియోలో చూపిస్తాను. ఇలా ఇలా సన్నని తీగలాగా రావాలన్నమాట. అలా వచ్చేసాక పక్కన పెట్టేసుకోవాలి. మరో గిన్నె తీసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అందులో మనం పొట్టు నార తీసిన చింతపండు ఉంది కదా, ఆ చింతపండుని అందులో వేసుకోవాలి. ఇగోండి, ఆ నీటిలో నీళ్ళు మునిగేంత వరకు చింతపండు వేసుకోవాలి. నీళ్ళు నేను ఫస్ట్ తక్కువగా పోసాను కాబట్టి ఇప్పుడు మరి కొద్దిగా పోసుకున్నాను. చింతపండు మునగాలి అన్నమాట. అలా పోసుకొని ఉడికించాలి. ఇది ముద్దలాగా ఉడకాలి చింతపండు అనేది. చింతపండు నీటిలో ఉడికితే మనకి అన్నీ బాగా వేడైతేనే అల్లం పచ్చడి పాడవకుండా ఉంటుంది. దేంట్లోని చేయి పెట్టొద్దు. ఇలా చూడండి, స్పూన్తోనే పట్టుకొని చేసుకోవాలి. ఇలా ముద్దలాగా చింతపండు అనేది ఉడకాలి. ఆ తర్వాత నేను ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను కదా, దాన్ని నేను ఒక కళాయి పెట్టుకొని వేయించుకుంటున్నాను. ఉత్తి పొడిగానే వేయించుకుంటూ పౌడర్ అది చేయాలి కాబట్టి. అందులోనే మెంతులు, ఒక స్పూన్ మెంతులు, ఆవాలు కొంచెం అలా కలుపుకొని ఆ తర్వాత జీలకర్ర తర్వాత కొద్దిగా కలపాలి. అంటే ఇవి అలా కలుపుతుంటే బాగా వేగుతాయి అన్నమాట. అందులోనే ధనియాలు ఇవి బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంగోండి ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మనం అల్లం వేయించుకున్నాం కదా, అదే పాన్లో ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లో నేను పోపు వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అవి చల్లగా అవ్వాలి, మొత్తం అన్నీ చల్లగా అయ్యాక మిక్సీ పట్టాలి. అందుకని ఈలోపు పోపు వేసుకుంటే అయిపోతుంది కదా. మనకి పోపు కూడా చల్లగా అవ్వాలి. అందుకనే పాన్ పెట్టుకొని అందులో మరి కొద్దిగా ఆయిల్ పోసుకున్నాను, ఆయిల్ తక్కువ ఉందని. అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు వేసుకొని ఇలా కొద్దిగా లైట్గా వేయించుకున్న తర్వాత చూడండి వీడియోలో చూపించి వేగిన తర్వాత ఇందులో నేను ఒలిచి పక్కన పెట్టుకున్నాను కదా వెల్లుల్లి రబ్బలను వేసుకున్నాను అన్నమాట. ముందుగానే వేసుకుంటే వెల్లుల్లి రబ్బలు వాటితో పోపులతో పాటు మాడిపోతాయి. అందుకని అవి కొద్దిగా వేగిన తర్వాత వేసుకున్నాం అనుకోండి, ఇవి అప్పుడు కరెక్ట్గా వేగుతాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపించే విధంగా అలా వేగిన తర్వాత నేను ఒక 3 ఎండుమిరపకాయలను కట్ చేసుకొని వేసుకున్నాను. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చల్లగా అయిపోయాయి ఫ్రెండ్స్. ఇవి మనం వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇవేమోంచి పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి మిక్సీ పట్టుకొని. చూడండి వీడియోలో చూపించే విధంగా పౌడర్ చేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత అదే మిక్సీ గిన్నెలో వేయించి పక్కన పెట్టుకున్న అల్లం ముక్కలు ఉన్నాయి కదా, అది వేసుకొని మిక్సీ పట్టించుకోవాలి. ఇలా కచ్చాపచ్చిగా మిక్సీ పట్టించుకోవాలి. ఇలా మిక్సీ పట్టించుకున్న తర్వాత అందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా చింతపండు, ఈ చింతపండుని అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టించాలి. చూడండి ఇలా మళ్ళీ ఇందులోకే అంటే మనం ఇది బెల్లం పాకం, సన్నని తీగ పాకం వచ్చినట్టు బెల్లం చేసుకున్నాం కదా, ఆ బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. ఆ బెల్లం వేసుకొని చూడండి వీడియోలో వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టించుకోవాలన్నమాట. బాగా బాగా మిక్సీ పట్టిన తర్వాత ఇగోండి ఇలా అయిపోయిన తర్వాత ఇందులో మనం ఫస్ట్ పౌడర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇది ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే దీనికి తగినంత సాల్ట్, నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఇంకా ఎక్కువ సాల్ట్ తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇగోండి అయిపోయింది, పోపు కూడా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఈ మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఈ పోపులో వేసేసుకొని కలిపేసుకోవడమే ఫ్రెండ్స్. ఈ పోపులో ఇంగువ కూడా వేసుకుంటారు. మాకు ఇంగువ నచ్చదు కాబట్టి మేము వేసుకోము. ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. మీకు నచ్చితే మీరు వేసుకోండి. చూడండి ఇలా వేసుకొని బాగా ఈ ఆయిల్ అంతా పట్టేటట్టు కలపాలి. బాగా కలిపితే ఆయిల్ అంతా చూడండి ఇలా కలిసిపోతుంది.
వీడియోలో చూపించే విధంగా ఇలా కలిసిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా స్పైసీగా అల్లం పచ్చడి చూస్తే నోరు ఊరిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంది. అంతే, ఒక గాజు సీసాలోకి ఎందులోకి తీసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్.